హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ismartdhakshitha YouTube channel. ఈరోజు మన వీడియోలో పాత బట్టలకి కలర్ ఏ విధంగా వేసుకోవాలన్న దాని గురించి తెలుసుకుందాము. ఈ ప్యాక్ నేను అమెజాన్లో ఆర్డర్ చేసినాను. ఇందులో మనకు పక్క కదం అనే ఈ కలర్ ప్యాకెట్ రావడం జరిగింది. ఇందులో 5 ప్యాక్స్ ఉంటాయండి. మనకు 250 రూపీస్లో ఇది రావడం జరిగింది. దీంతో పాటు డైఫిక్స్ అన్నది కలర్ వేసినప్పుడు ఇది వాటర్లో వేయటానికి మనకు డైఫిక్స్ అనేది రావడం జరిగింది. దీంతోపాటు కలర్ వేసేటప్పుడు యూజ్ చేసుకోవడానికి మనకి గ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. కేవలం 50 రూపాయలలో మనము ఒక క్లాత్కి కలర్ అనేది వేయొచ్చండి. ఇప్పుడు ఏ విధంగా వేయాలో ఒకసారి మనం చూద్దాము. బట్టలకు కలర్ వేసే ప్రాసెస్లో ఫస్ట్ మనము ఏ బట్టలకైతే కలర్ వేయాలని అనుకుంటున్నామో ఆ బట్టలని ఫ్రెష్ వాటర్లో ముంచి తీయాలండి. ఈ విధంగా చేయడం వలన ఆ బట్టలకు ఉన్న దుమ్ము ధూళి పోయి మనం వేసే కలర్ అనేది బట్టలకు మంచిగా ఇంకటానికి అవకాశంగా ఉంటుంది. ఈ విధంగా బట్టలని తీసి ఓ పక్కకు ఒక 5 నిమిషాలు ఆరవేయాలి. కొంచెం నీరు ఇంకిన తర్వాత మనము ఈ కలర్ వేసే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. బట్టలు సరిపోయేంత ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఇక్కడ మేము వేస్తున్నది ఒక పాయింట్ ఒక షర్టుకు కాబట్టి దానికి సరిపోయే గిన్నె తీసుకున్నాము. ఇందులో ఒక 6 లీటర్ల వాటర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చెంబుతోటి మేము పోసుకుంటున్నామండి. ఈ చెంబు అనేది 1 లీటర్ వాటర్ అనేది సరిపోతుంది.
మొత్తం మునగాలి కదా దాంట్లో. ఇంకొకటి వేసి.
ఈ విధంగా ఒక 6 చెంబుల వాటరు ఇక్కడ తీసుకోవడం జరిగిందండి. తరువాత సాల్ట్ ఒక 3 స్పూన్లు, మన దొడ్డుప్పు దొరుకుతుంది కదండి, ఆ దొడ్డుప్పు అనేది ఒక 3 స్పూన్లు ఇందులో వేయాలి. కంపల్సరీ సాల్ట్ అనేది మిక్సింగ్ చేయాలండి. దానివల్లనే ఈ కలర్ అనేది ఈ సోడియము వాటర్లో కలవడం వలన కలరు బట్టలకు మిక్సింగ్ అవ్వడంలో చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒక 5 నిమిషాలు మిక్సింగ్ చేసుకొని ఈ గిన్నెను మనం హీట్ చేయాలి. వాటర్ అనేది హీట్ అవ్వాలండి. ఒక 10 నిమిషాలు వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో కలర్ ప్యాకెట్స్ అనేది మిక్సింగ్ చేసుకోవాలండి. మేమైతే ఇక్కడ ఒక 2 ప్యాకెట్స్ మిక్సింగ్ చేస్తున్నాము.
కట్ చేసిన
బట్టలు ఎలిసిపోయిన దాన్ని బట్టి మనం కలర్ అనేది యూస్ చేయాలి. బాగా ఎలిసిపోతే 2 కలర్ ప్యాకెట్లు వేస్తే సరిపోతుందండి.
ఈ కలరు నీళ్ళలో కలిసే విధంగా మనము ఒక కట్టె పెట్టుకొని దాన్ని బాగా తిప్పాలండి. ఒక స్లోగా 5 మినిట్స్ వరకు మిక్సింగ్ చేస్తే నీళ్ళలో కలర్ అనేది మిక్సింగ్ అవుతుంది. ఈ మిక్సింగ్ అయిన తర్వాత మనము బట్టలు దీనిలో వేయవలసి వస్తుంది. ఆ బట్టలు వేసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేయాలండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు దీన్ని నీళ్ళల్లో ఉడకనివ్వాలి. బట్టలను ఉడికించేటప్పుడు అంత కలరు అంటే విధముగా పైకి కిందికి రొటేట్ చేయాలి. బట్టలకు కలరు బాగా పట్టే విధంగా మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. ఈ కలర్ ప్యాకెట్స్ మనం కొనేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలండి. మనము మ్యాక్సిమము ఈ పాయింట్లకు కానీ షర్ట్లకు కానీ ఏ కలర్ అయితే మనం తీసుకుంటామో, for example black colour pant తీసుకున్నాం అనుకోండి, అది వెలిసిపోయిన తర్వాత మ్యాక్సిమం అదే కలర్ ఆర్డర్ చేసుకొని వేసుకుంటే మనకు కలర్ థిక్నెస్ అన్నది రావడం జరుగుతుంది. వేరే బ్లూ కలర్ పాయింట్ తీసుకొని బ్లాక్ కలర్ పాయింట్కి వేసినట్లయితే తర్వాత మళ్ళీ ఎలిసిపోయే అవకాశం ఉంటుందండి. ఇది ఒకటి గమనించగలరు. ఇప్పుడు మిక్సింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము వాటర్ తీసుకొని దాంట్లో కదం డైఫిక్స్ అనే లిక్విడ్ అనేది ఈ వాటర్లో మిక్స్ చేస్తున్నామండి. ఈ డైఫిక్స్ ఈ వాటర్లో వేయడం వలన, ఈ డైఫిక్స్ లిక్విడ్ వాటర్లో కలవడం వలన బట్టలకు కలర్ అనేది పోకుండా యూజ్ అవుతుందండి. ఈ డైఫిక్స్ అనేది మనం ఆర్డర్ చేసినప్పుడు అమెజాన్లో కలర్ ప్యాకెట్స్ తోటే రావడం జరుగుతుంది. ఇక్కడ మేము 2 ప్యాకెట్స్ అనేది యూస్ చేస్తున్నాము. ఈ వాటర్లో డైఫిక్స్ లిక్విడ్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా రొటేట్ చేయాలండి. కలర్ డైఫిక్స్ అనేది వాటర్లో బాగా మిక్సింగ్ అవ్వాలి. మిక్సింగ్ అయిన తర్వాత ఇది నార్మల్ వాటరే తీసుకోవాలండి, హార్డ్ వాటర్ అవసరం లేదు. ఇప్పుడు మనము ఇక్కడ కలర్ వేసిన పాయింట్ షర్టుని ఈ డైఫిక్స్ మిక్సింగ్ చేసిన వాటర్లో ఒక 10 నిమిషాలు ఉంచవలసి వస్తుందండి. మనకు ఇక్కడ కవర్ కూడా మనం ఆర్డర్ చేసినప్పుడు వాటితో పాటు రావడం జరుగుతుంది. మన చేతులకు కలర్ అంటకుండా ఈ క్లాత్స్ని ఇప్పుడు వాటర్లో మిక్సింగ్ చేసుకుంటున్నాము.
ఒక 10 నిమిషాలు ఈ వాటర్లో మిక్సింగ్ చేయాలండి. కలర్ అనేది వెలిసిపోకుండా ఈ డైఫిక్స్ అనేది బాగా కలర్ అనేది బట్టలకు పట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ డైఫిక్స్ వాటర్లో మనం కలర్ వేసిన బట్టలని ఒక 15 నిమిషాలు ఉంచి వదిలేయాలండి. వాటర్లో బాగా మిక్సింగ్ అవుతుంది. ఓ 15 నిమిషాల తర్వాత ఈ బట్టలను తీసి పక్కకు వేయాలి. వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఇంకిపోయిన తర్వాత బట్టల్ని ఆరేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము కలరు పాత బట్టలకు వేసుకొని కొత్త బట్టలుగా మార్చుకునే ప్రాసెస్ అండి. ఈ కలర్ వేసిన బట్టలని నీడలో మాత్రమే ఆరవేయాలండి, ఎండకు ఆరవేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.